ఇది మన దగ్గర ఉన్న ప్లే స్టేషన్ 5 అయితే. సో ప్లే స్టేషన్ 5 కంట్రోలర్ని పక్కన పెట్టేసి, సో ఇక ప్లే స్టేషన్ 5 అయితే మనం ఇప్పుడు open అయితే చేద్దాం. ఇందులో మనకు పైన ఈ ప్యానల్ ఉంది కదా, ప్లే స్టేషన్ 5 యొక్క ప్యానల్, దీన్ని రిమూవ్ చేయాలి అంటే జస్ట్ ఇదంతా మనకు ప్లే స్టేషన్ అనమాట. ఇప్పుడు నేను దీన్ని హారిజంటల్గా పెట్టేశాను. ఇక్కడ మీరు నిలువుగా అయినా తీయచ్చు, అడ్డంగా అయినా తీయచ్చు. సో నేను అడ్డంగా చూపిస్తున్నా. ప్లే స్టేషన్ లోగో ఉంది కదా, లోగో దగ్గర కొంచెం ఇలా పైకి ప్రెస్ చేయండి. పైకి ప్రెస్ చేసి కిందికి పుష్ చేయండి, అంతే. మీకు ఇక్కడ బాక్స్ అనేది open అయిపోతుంది అనమాట. చూసారా, ఈ విధంగా open అయిపోతుంది. లోగో దగ్గర పైకి ప్రెస్ చేసి కిందికి అనండి, జస్ట్ open అయిపోతుంది. సో మీకు ఇక్కడ లాక్స్ ఉంటాయి, లాక్స్ చూసారా? సో ఈ లాక్స్ అనేటివి మనం పైకి అనడం ద్వారా కొంచెం ఇక్కడ నుంచి లూజ్ అవుతాయి. అక్కడ నుంచి బ్యాక్ మనం పుష్ చేసామంటే door అయితే open అయిపోతుంది. సో ఇది ఫ్రంట్ సైడ్. ఇక బ్యాక్ సైడ్ చూద్దాం. సో ఇది ప్లేయర్ బ్యాక్ సైడ్. ఇక్కడ మనకు DVD insert ఉంది కదా, మనం డివిడీస్ని పెట్టేదానికి తీసేదానికి. ఇక్కడ నుంచి ఆపోజిట్ డైరెక్షన్, ఇక్కడ నుంచి స్ట్రైట్ ఈ విధంగా ఇక్కడికి రావాలి. మీరు ఇక్కడ లాగద్దండి, ఇక్కడ లాగండి. DVD రైటర్కి ఇట్లా క్రాస్కి వెళ్తే ఈ మూల ఇక్కడ సేమ్ అంతే, పైకి ప్రెస్ చేసి ముందుకు పుష్ చేయండి. సో పుష్ చేస్తే మీకు ఈ విధంగా door వచ్చేస్తుంది అనమాట. సేమ్ నేను సింగిల్ హ్యాండ్తో రికార్డ్ చేస్తున్నా, సింగిల్ హ్యాండ్తో రిమూవ్ చేస్తున్నా కాబట్టి మీకు ఆ విధంగా చూపించాను అనమాట. డబల్ హ్యాండ్స్తో చేస్తున్నట్టయితే మీరు జస్ట్ ఈ విధంగా ఇట్లా పైకి ప్రెస్ చేసి కింద నుంచి లాగచ్చు, లేదంటే పైనుంచి మీరు పుష్ చేసినా కూడా మీకు వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట ప్లే స్టేషన్కి. ఇక్కడ మనము ఎక్స్టెన్షన్ ఎస్ఎస్డిని అయితే ఇన్సర్ట్ చేసుకుంటాం ఇక్కడ. సో చూసారు కదా ప్లే స్టేషన్ 5ని ఏ విధంగా రిమూవ్ చేయాలో. సేమ్ టు సేమ్ మళ్ళీ మీరు పెట్టేటప్పుడు కూడా అంతే, ప్లేయర్ని ఇలా బాక్స్ని ఇలా పెట్టేసి పైకి పుష్ చేయాలి. మీరు ఇప్పదీసేటప్పుడు కిందికి పుష్ చేశారు కదా, పెట్టినప్పుడు పైకి పుష్ చేస్తే కవర్ అనేది సరిపోతుంది. సో ఇంకా మీకు ఏమైనా సరే ప్లే స్టేషన్స్ గురించి డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో రాయండి, మ్యాక్సిమం వాటిని సాల్వ్ చేసేదానికైతే ట్రై చేస్తాం.